ఈరోజు మనము సుధారాణి గారి దగ్గర ఉన్నామండి. లెవెన్త్ వార్డులో ప్రచారంలో ఆమె పాల్గొని వచ్చారు ఇప్పుడే.
అందరికీ నమస్కారం. నా పేరు సుధా రామ్మోహన్ రెడ్డి. మన ఎమ్మెల్యే జిఎంఆర్ అన్న కోరిక మేరకు మాకు లెవెన్త్ వార్డులో కౌన్సిలర్ టికెట్ ఇవ్వడం జరిగింది. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా సమస్యలలో ఉన్నారు. రోడ్లు లేవు, డ్రైనేజీలు, వాటర్ ప్రాబ్లం ఉంది. అలాగే కరెంటు, ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్లకు మాట ఇచ్చాము ఇల్లు ఇస్తామని. నెక్స్ట్ వచ్చేసి పెన్షన్ కూడా ఇవ్వట్లేదు. కాబట్టి పదకొండో వార్డు తరపున సమస్యల్ని మేము అన్నీ ప్రతిరోజు కూడా తిరిగి తెలుసుకుంటున్నాము. మరి ఈ పదకొండవ వార్డు తరపున మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి దయచేసి హస్తం గుర్తుకి ఓటేసి గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించండి. మేము కూడా తప్పకుండా మీకు సహకరిస్తాము. మరి ఈ లెవెన్త్ వార్డులో నాకు అవకాశం వచ్చింది కాబట్టి దయచేసి అధికారం ఉన్న పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బందులున్నా మాకు ఫోన్ చేయొచ్చు, డైరెక్ట్ ఇంటికి వచ్చి కూడా అడగొచ్చు. ఆ ధైర్యము, ఆ భరోసా నేను ఇస్తున్నాను. అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో మేము ప్రతిరోజు వార్డు వార్డు ఇల్లు ఇల్లు తిరిగి మేము సర్చ్ చేస్తున్నాము. ఈ సమస్యలన్నీ కూడా మనకి నిన్న ఎమ్మెల్యే అన్నగారు, జిఎంఆర్ అన్నగారు వచ్చారు, వారికి వివరించాము. అన్నయ్య కూడా ప్రతి గల్లీ గల్లీ తిరిగి ఇంటి సమస్యల్ని తెలుసు తెలుసుకున్నారు. ప్రతి ఇంటి సమస్యల్ని తెలుసుకొని ఏరియాని మొత్తం చూసి కూడా ఆయన కూడా బాధపడ్డారు. అన్నయ్య గారు ఎలాంటి సమస్యలున్నా మనము రోడ్లు వేద్దామని మన ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. మధుసూదన్ రెడ్డి అన్నగారు ఈ పదకొండవ వార్డుకు నిన్న రావడం జరిగింది. ఇక్కడున్న సమస్యలను, ఇబ్బందులను ఆయన గుర్తించాడు. గల్లీ గల్లీ తిరిగి ఎలాంటి ఇబ్బందులున్న ఇబ్బందులు పడుతున్నారో ప్రజలు ఆయన గమనించారు. కాబట్టి ఈ పదకొండవ వార్డుకి అధిక మొత్తంలో నిధులను మనకు కేటాయిస్తానని మాట ఇచ్చారు. పదకొండు రెండు రెండు వేల ఇరవై ఆరు రోజున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. కాబట్టి మన పదకొండవ వార్డు తరపున అందరూ ప్రజలు వచ్చి నా మాకు హస్తం గుర్తుకి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాము.